ఈరోజు మేము anakapalli లో వచ్చామండి, అచ్చేపేట అనే ప్రాంతంలో. మేము అక్కడ వచ్చినప్పుడు రోడ్డు పక్కన కొన్ని పండ్లు పండిపోయినాయి. వాటిని ఏమంటారో మాకు తెలియదు. కాబట్టి మీకు ఈ పండ్ల పేరు మీకు తెలిస్తే తెలియపరచండి. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ తీస్తున్నాడు చూడండి. ఈ రకంగా ఉన్నాయి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్,
చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
చాలా నల్లగా పండిపోయినాయి. మా ప్రాంతంలో అయితే ఇలాంటివి కొన్ని పండ్లు ఉంటాయండి, వాటిని తింటాము.
చెట్టు
దాన్ని మా భాషలో అయితే ఏమంటారు అంటే
రాలి
రాలి కదా, రాలి పళ్ళు అంటారు. అయితే ఆ చెట్టు అయితే కాదండి ఇది. దీన్ని ఎందుకు ఉపయోగిస్తారో మాకైతే తెలీదు.
కాయ అయితే వేరు కానీ లోపల సేమ్ అన్నమాట.
కాయ మారింది, లోపల సీడ్ మనం చూసినట్లయితే సేమ్ అలాగే ఉంది. చూడండి ఫ్రెండ్స్, దయచేసి ఈ పండ్లు అయితే తినొద్దు,
తెలిస్తే కామెంట్ చేయండి. జస్ట్ తెలుసుకోవడానికి మాత్రమే.
జస్ట్ తెలుసుకోవడానికి మాత్రమే చూపిస్తున్నాం. బాగున్నాయి అందుకనే. చూడండి, ఈ చెట్టు అంతా పండిపోయినాయి నీట్గా. చెట్టు ఈ రకంగా ఉంటుంది.